ప్రముఖ నటుడు శ్రీకాంత్ కుమారుడు రోషన్ నటించిన చాంపియన్ సినిమా ప్రమోషన్స్లో భాగంగా విశాఖ ఆర్కే బీచ్ వేదికగా మూవీ టీం సందడి చేశారు. సినిమాను ఉద్దేశించి హీరో రోషన్ మాట్లాడుతూ, ప్రేక్షకులను థియేటర్లకు రప్పించాలంటే వాళ్లకు మంచి అనుభూతిని అందించే చిత్రాలు చేయాలన్నారు. అందుకే తన ప్రతి సినిమా విభిన్నంగా ఉండాలని కోరుకుంటానన్నారు. పరిపూర్ణ పరిణితి కోసం పెళ్లి సందడి తర్వాత కావాలనే గ్యాప్ తీసుకున్నానన్నారు. ఈ క్రమంలోనే చాంపియన్తో మూడేళ్ల ప్రయాణం చేశానని తెలిపారు. ఇప్పుడు సరైన సమయంలో, వయసులో సరైన కథతో తిరిగి తెరపైకి వస్తున్నందుకు ఆనందంగా ఉందన్నారు. చాంపియన్ సినిమా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నేపథ్యంలో సాగే యాక్షన్ వార్ డ్రామాగా ఉంటుందని, సినిమా తప్పకుండా ప్రేక్షకులను అలరిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. హీరోయిన్ అనస్వర మాట్లాడుతూ, చాంపియన్ సినిమా ఖచ్చితంగా మంచి బ్లాక్ బస్టర్ మూవీ కాబోతోందని, తనకు ఎంతగానో ఇష్టమైన నగరాల్లో విశాఖ ఒకటి అంటూ తన అనుభూతిని పంచుకున్నారు. నిర్మాత జెమినీ కిరణ్ మాట్లాడుతూ, అప్పట్లో గాజువాక పిల్ల పాట ఎంత హిట్ అయిందో గిరగిరా సాంగ్ అలాగే సూపర్ హిట్ అయిందన్నారు.
Lovely.
Making this event successful. Thank you each and everybody for coming.
Our film Champion December twenty fifth release అవుతుంది. ఇది నాది తెలుగులో రిలీజ్ అవుతున్న మొదటి cinema. Let me thank few people, my crew members. Pradeep అన్న first, our director Pradeep అన్న. When I came for the look te- look test, he actually gave me an impression of a rigid, uh, a guy with an angry issues. But in real life, he's such a nice person, and I just want to thank him for tolerating me during the dubbing session. Thank you so much, Pradeep Anna. And to be launched into a into an industry by a production house, such a legendary production house, it has its own legacy. I must say that I'm so, so happy and I feel so blessed. Uh, so, uh, Swapna Garu and Priyanka Garu. Priyanka Garu, uh, whenever I look at her, she'll always be there with the biggest smile on her face. It's so comforting to see her. And uh, Swapna Garu, uh, whenever I was feeling low, she would just be there, just a phone call away, just a text away, just to hype me up. So Swapna Garu, you, you mean so much to me. Thank you so much. I, I've seen how hardworking you are, how passionate you are, uh, the effort you are, you are giving to this project. Um, I know people gonna love you. They already, they are loving you. I, I'll, I'm pretty sure that, not I hope, I'm pretty sure that they love you even more after twenty-fifth. So they're all gonna love you the way we all adored you on monitor screen. So bright up the big screen on twenty-fifth. And so you'll be a champion for sure. So uh, um, about Chandraka, my character name is Chandrakala. Uh, మలయాళ సినిమాలో నా కెరియర్ మొదలు నుంచి మీరు Telugu audience have given me your purest form of love and support, and I hope ఎప్పుడులాగే మీ నన్ను అండ్ మా చాంపియన్ని you'll give me the same love and support.
Champion twenty fifth డిసెంబర్న release అవబోతుంది. ప్రదీప్ గారు ఈ ప్రాజెక్ట్ నా దగ్గరికి తీసుకొచ్చారు. అండ్ తీసుకొచ్చినాక వెంటనే డిసైడ్ అయిపోయా, నేను చేస్తే ఇది తప్ప వేరేది ఏది చేయనని. సో కూర్చున్నా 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 అండ్ ఫైనలీ ఇంకొక నాలుగు రోజుల్లో రిలీజ్ అవ్వబోతుంది. ఇంకా సింకిన్ అవ్వట్లేదు. బట్ స్వప్న గారు ప్రదీప్ గారి విజన్ని స్వప్నక్క నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళింది. ఎ- ఎందుకంటే వాళ్ళు పీరియడ్ మూవీస్ చేయడంలో లిటరలీ స్పెషలిస్ట్స్. దానికి తగ్గ బ్యాక్గ్రౌండ్ రీసెర్చ్, దానికి తగ్గ ఆర్ట్ మొత్తం చాలా ఉంటుంది. కోటగిరి గారు అండ్ అందరూ, every one, Madhi sir, Peter Hein, Peter Hein sir నాకు ఆ, నా బొక్కలు చాలా ఇరగ్గొట్టారు. సో పీటర్ సార్, మీతో చాలా ఇంకా చాలా చాలా ఫైట్స్ చేయాలి. బట్ ఈసారి ఒక రెండు బొక్కలు తక్కువ ఇరగ్గొడితే బాగుంటుంది. <laughs> సో అండ్ ఇంకా కిరణ్ గారు, thank you so much. మనం ఎప్పటి నుంచో టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి మీరు నన్ను సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ జీకే మోహన్ గారు కూడా ఎప్పుడు నాతోనే ఉం- ఉంటారు. చిన్నప్పటి నుంచి మా అమ్మ నాన్న ఒకటే నేర్పించారండి, నువ్వు కష్టాన్ని నమ్ముకో, కానీ దానికంటే ఇంపార్టెంట్ దేని మీద కష్టపడతావో కూడా చాలా ఇంపార్టెంట్. సో నేను ఈ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఏదైతే అంటే ఎవరికల్లా కష్టం అనిపిస్తుంది, నాకు ఇది అనిపించింది. బట్ త్రీ ఇయర్స్ ఒక ప్రాజెక్ట్ కాగానంటే అది ఓన్లీ చాంపియన్ కోసమే. అండ్ నేను ఇంకా ఏదైనా వేరే మంచి ప్రాజెక్ట్స్ వచ్చినా నేను దానికి ఎంతైనా ఇవ్వడానికి రెడీ. నేను సంవత్సరానికి ఎన్ని సినిమాలు చేస్తాను నాకు తెలీదు, బట్ చేసిన ప్రతి సినిమా అరే ఈడు వీడు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాడ్రా అని మీరు అనేలాగా చేసుకుంటా నేను డెఫినెట్గా. ఎందుకంటే మీ నమ్మకమే నా రియల్ సక్సెస్. మీరు రోషన్ సినిమా వస్తుందంటే అరే ఏదో మంచి సినిమా తీస్తాడు అని మీరు హండ్రెడ్ పర్సెంట్ నిజంగా అదే నా real success. Thank you so much మీరు అందరూ సపోర్ట్ చేసినందుకు.